అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ సందర్భంగా మాదక ద్రవ్యాలు వద్దు, జీవితం ముద్దు అని కాచిగూడ జూనియర్ కాలేజ్లో డ్రగ్స్ ను నివారించాలనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీపీ బాలస్వామి హాజరై మాట్లాడుతూ, యువత డ్రగ్స్ కు అలవాటు పడకూడదని, వారి భవిష్యత్తును వారే సరిదిద్దుకోవాలని సూచించారు. విద్యార్థులు ఎక్కువగా క్రీడారంగంలో రాణించాలని కొనియాడారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వారు ఐఏఎస్, ఐపీఎస్లు అయ్యున్నారని, విద్యార్థులు మంచిగా చదువుకుని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకుని రావాలని ఆకాంక్షించారు. ఎవరికైనా డ్రగ్స్ కోసం సమాచారం తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు.
మరియు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కాచిగూడ కళాశాల ప్రిన్సిపాల్ గారు మరియు స్కూల్ ప్రిన్సిపాల్ గారు మరియు ఈ కార్యక్రమానికి కండక్ట్ చేయడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి Residents Welfare Association secretary or convener Srilatha గారు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పీస్ కమిటీ సభ్యులు మరియు నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా డ్రగ్ వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మన అందరికీ, అంటే సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఒక అవగాహన కార్యక్రమం కల్పించడానికి ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీకందరికీ తెలుసు, మనము చాలా వరకు డైలీ చాలా వరకు డ్రగ్స్ యూజ్ చేస్తున్నాం. అందులో మనకు పనికొచ్చేటివి, అంటే యూస్ఫుల్ అయ్యేటి డ్రగ్స్ ఉన్నాయి. తర్వాత మనల్ని అడిక్షన్కి గురి చేసి మన పతనానికి కారణమయ్యే డ్రగ్స్ కూడా ఉన్నాయి. సో మనం అడిక్ట్ కావాల్సింది మనకి ఏవైతే యూస్ఫుల్ ఉంటాయో వాటికి మాత్రమే మనం అడిక్ట్ కావాలి. అందులో మనకు అడిక్ట్ కావాల్సిన డ్రగ్స్ కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. రేపు మనం రోజు డైలీ ఒకసారి ఆడుకున్నట్లయితే, అంటే శారీరక వ్యాయామం చేసినట్లయితే అది మన ఆరోగ్యాన్ని, మన లైఫ్ స్టైల్ని, మన జీవిత కాలాన్ని కూడా పెంచుతుంది. సో మనము వ్యాయామానికి అడిక్ట్ కావాలి. తర్వాత మనము రెగ్యులర్గా చదువుకున్నట్లయితే, అంటే రెగ్యులర్గా చదువుకొని మన యొక్క విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని పెంచుకున్నట్లయితే అవి మనకు భవిష్యత్తులో మంచి ఉద్యోగం కానీ, లేదా బిజినెస్ కానీ, లేదా ఇతర అంటే మన పురోభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి మనము చదువుకి అడిక్ట్ కావాలి. అదేవిధంగా చదువుతో పాటు క్రీడలు మనకు మానసిక ఉల్లాసాన్ని, తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్స్ని అందరినీ కూడా మనకి పరిచయం చేస్తాయి, మనకు నేమ్ అండ్ ఫేమ్ కూడా తెస్తాయి. కాబట్టి మనం క్రీడలకు కూడా మనం అడిక్ట్ కావాలి. కానీ మనకి ఈరోజు చూస్తే చాలా వరకు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన ముఖ్యంగా మన హైదరాబాద్లో కానీ ఎక్కడ చూసినా కానీ డ్రగ్ అబ్యూజ్ అవసరం లేదు, దాన్ని ఇల్లీగల్గా వాడి దానికి అడిక్ట్ అయ్యి మన ఆరోగ్యాన్ని, మన శాంతిని, మన ఆర్థిక స్తోమతలని అన్నిటినీ కోల్పోవడం అనేది ఈ డ్రగ్ అబ్యూజ్ వల్ల జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా మనకు పనికొచ్చే డ్రగ్స్లో చూసుకుంటే మెడిసినల్ డ్రగ్స్, మనకు ఎప్పుడైనా అనారోగ్యానికి గురి అయినప్పుడు ఉపయోగించేటువంటి డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లీగల్ డ్రగ్స్. లైక్ జ్వరం వస్తే మన క్రోసిన్ టాబ్లెట్ లేదా పారాసెటమాల్ టాబ్లెట్, దగ్గు వేస్తే సిరప్, కఫ్ సిరప్, ఇవన్నీ ఉపయోగిస్తాము. ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని పెంచడానికి ఉపయోగించేటువంటి డ్రగ్స్. సో ఇవి లీగల్ డ్రగ్స్. ఇవి అందరూ కూడా మనకు ప్రిస్క్రిప్షన్ ప్రకారము వాడుకోవాలి. ఈ ప్రిస్క్రిప్షన్ లేకుండా మనకు ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి సిరప్ డ్రగ్ కూడా ఎక్కువ మోతాదులో ఉపయోగించినట్లయితే, అంటే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా దాన్ని ఎక్కువగా ఉపయోగించినట్లయితే అది మన లోపల డిజీనెస్, అంటే ఒక విధంగా ఒక మత్తుకు గురి చేస్తుంది. కాబట్టి వాటిని డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి మోతాదు వరకు మాత్రమే మనం అట్లాంటి లీగల్ డ్రగ్స్ ని కూడా ఉపయోగించాలి. అదేవిధంగా ఇల్లీగల్ డ్రగ్స్ అనేటివి ఉంటాయి. ఇల్లీగల్ డ్రగ్స్ అంటే మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, చాలా వరకు నేమ్స్ అనేటివి వినింటారు. సో ఇందులో ముఖ్యంగా దాదాపు మన చెట్ల నుంచి వచ్చేటువంటి గంజాయి అనేది ఒక గంజాయి మొక్క నుంచి మాత్రమే వస్తుంది. దానిలో ఉన్నటువంటి ప్రతి పార్ట్, అంటే ఆకులు కానీ కొమ్మలు కానీ ఆ వేర్లు అన్నీ కూడా మత్తును కలిగిస్తాయి. సో ఇటువంటి గంజాయి తర్వాత అదేవిధంగా మనము డైలీ అంటే మన ఏజ్కి సంబంధం లేని డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈవెన్ మన టీ అంటే టొబాకో ఫార్మ్స్ గురించి చెప్తా ఉంటారు. ఇంతకుముందే మీలో ఉన్నటువంటి ఒక స్టూడెంటే చెప్పాడు, అంటే సిగరెట్ ఎక్కువ మోతాదులో సిగరెట్ కానీ గుట్కా, పాన్ మసాలా ఇవన్నీ కూడా ఏంటి అంటే మన ఆరోగ్యాన్ని దీర్ఘకాలంలో ఇవి దెబ్బతీస్తాయి. కాబట్టి వాటిని అన్నిటినీ తీసుకొని మీ జీవితంలో రన్అట్ కాకూడదు అనేది మీ తోటి స్టూడెంట్ చెప్పినటువంటి వర్డ్స్ కూడా ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇందులో మన డ్రగ్స్ నిర్మూలనలో మన పాత్ర ఏంటి అంటే మనం తీసుకోకపోవడమే కాకుండా మన దగ్గరలో అంటే ఎక్కడైనా అమ్మినా కానీ లేదా మన స్నేహితులు కానీ మన చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా కానీ దీనికి అలవాటు పడినట్లయితే వాటి గురించి సంబంధిత సమాచారము వాళ్ళ తల్లిదండ్రులకు కానీ లేదా చట్టపరంగా వీటిని నిర్మూలించేటువంటి లైక్ పోలీస్ ఆర్గనైజేషన్ కానీ మీరందరూ కూడా ఇన్ఫార్మ్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. యాజ్ ఏ స్టూడెంట్గా మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, మీ కాలేజీ చుట్టుపక్కల్లో కానీ మీ ఇన్స్టిట్యూషన్ చుట్టుపక్కల్లో కానీ చాలా వరకు కొన్ని కిరాణా షాప్స్లో ఫస్ట్ ఫ్రీగా కూడా కొన్ని చాక్లెట్స్ రూపంలో నేడు గంజాయి కూడా లభిస్తూ ఉంది. సో అటువంటి సమాచారం మీకు ఎవరికైనా తెలిసినట్లయితే ఇమీడియట్గా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఏదైతే ఉందో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ ఈ రోజు కండక్ట్ చేస్తున్నటువంటి TG NAB Telangana anti narcotics bureau ఏదైతే ఉందో వాళ్ళకు కానీ ఇన్ఫార్మ్ చేసినట్లయితే అటువంటి అమ్మకం కానీ లేదా కొనడము వాడడం ఎవరైనా చేసినట్లయితే వారి మీద చట్టపరమైన చర్య మన పోలీస్ వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మీరు యాజ్ ఏ స్టూడెంట్గా మీ రోలు మీకు అంటే మీరు ఒకవేళ డైరెక్ట్గా పోలీసులకి చెప్పలేము అనుకున్నప్పుడు మీరు మీ పెద్దల వల్ల కానీ మీ తల్లిదండ్రులతో కానీ ఎవరితోటైనా చెప్పినా కానీ వాళ్ళు పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తారు. లేదా మీకు అందరికీ దాదాపు అందరికీ కూడా మొబైల్ అనేది అవైలబుల్ ఉంది. సో అందులో ఇప్పుడు ఎమర్జెన్సీ నెంబర్ 112 are dial 100 100కి కాల్ చేసినట్లయితే పోలీసు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి అటువంటి వారిపైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఈ డ్రగ్స్ నిర్మూలనలో స్టూడెంట్ యొక్క పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి మీరందరూ కూడా దీనికి తోడ్పడాలి. అదేవిధంగా మీ తల్లిదండ్రులు కూడా చాలా వరకు ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలో చదివేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా.